ఇది సగం వరకే సిసి రోడ్డు కట్టినట్టు ఉన్నారు. ఇంకా ఇక్కడ నుంచి మట్టి రోడ్డు ఉన్నది. మీద రూట్ అయితే అది రోడ్డు, కాకపోతే అది మీదకి వెళ్ళాల్సి వస్తుంది. ఆ రోడ్డు గుండా కూడా వెళ్ళొచ్చు, ఈ రోడ్డు గుండా కూడా వెళ్ళొచ్చు. కాకపోతే ఆ రోడ్డు గుండా కొంచెం లాగ్ అవుతుందని ఈ రోడ్డు గుండా అయితే వెళ్తున్నాం. రాళ్ళు రప్పలు ఉన్నాయి, బండి స్లిప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కొంచెం చాలా జాగ్రత్తగా రండి. బండ్లు ఇక్కడే పార్క్ చేస్తారండి. ప్రజెంట్ అయితే ఒక్క బండే ఉంది. ఇక్కడ బండ్లు పార్క్ చేసి మీదకి వెళ్ళాల్సి వస్తుంది. పార్కింగ్ చేసి ఈ రూట్ మరి బండి ఎక్కిస్తానంటే చాలా రిస్క్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడే మనోళ్ళు పడిపోతే మేము హెల్ప్ చేసాము, లేకపోతే బండి లోయలోకి పడిపోవాల్సి వచ్చేది. మేము వాళ్ళకి హెల్ప్ చేస్తే బండి మేము ఎంతో కొంత సాయం బట్టగలిగితే బండి అనమాట సైడ్కి పడింది, లేకపోతే వాళ్ళు వెళ్ళిపోవాల్సింది. ఈ రూట్న మళ్ళీ బైక్ ఎక్కలేదేమో అని మళ్ళీ తిరిగి ఆ రూట్ గుండా వేరే రూట్ గుండా వెళ్ళిపోతున్నారు. సో ఈ రూట్ మాత్రం ఇక్కడ పార్కింగ్ చేసినాక ఇక్కడ నుంచి ఎక్కువ పోతుంది అని మనకి అనిపిస్తుంది, కానీ కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. బండి ఎక్కించగలను లేదో అని మీకు అలాంటి డౌట్స్ ఏమైనా ఉంటే ఈ రూట్ మరి రిస్క్ చేయకండి. లేకపోతే లేదు కానీ అక్కడ పార్క్ చేసి వచ్చేయండి, లేకపోతే అది మీ ఇష్టం. కాకపోతే రిస్కులు అయితే చేయొద్దు. సో ఇలా అదే రెస్ట్ రూమ్ అంటే టూరిస్ట్ గైస్ ఏమైనా రెస్ట్ తీసుకుందామని అక్కడ రెస్ట్ తీసుకోవచ్చు. ఇంత చిన్న దెబ్బ ఎక్కి కలిసిపోయాం. ఓ పక్క ఎండ, వర్షాకాలం కానీ ఈ సైడ్ ఈ వర్ష రూట్ ఏమో, ఓ వర్ష సైడ్ ఏమో ఎండాకాలం దంచేస్తున్నాయి. మా ఆంధ్ర సైడ్ ఏమో వర్షాలు దంచేస్తున్నాయి, ఊర్లు ముంచెత్తున్నాయి, ఊర్లు కొట్టుకెళ్ళిపోతున్నాయి. ఇదిగో రెస్ట్, టూరిస్ట్ గెస్ట్ రెస్ట్ తీసుకోవడానికి ఇలా పెట్టారు. బాగుంది కదా, చైనా లాగా మీద కొమ్ము పెట్టారు.
వాటర్ ఫాల్ వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళాలి. మా ఇది దగ్గరగానే అలసిపోయారు. సబ్స్క్రైబ్. వాటర్ ఫాల్కి వచ్చేసాం, మేము వచ్చేసాం. గైస్ లొకేషన్ అయితే అదిరిపోయింది, మామూలుగా లేదు. ఎంజాయ్ చేస్తాను అనుకుంటే ఈ వాటర్ ఫాల్కి వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు ఆడుకోవచ్చేమో, చిన్న డ్యామ్ లాగా కట్టినట్టున్నారు. ఆల్రెడీ మనకంటే ముందుగానే టూరిస్ట్ గైడ్స్ వచ్చారు. రాళ్ళు రప్పలు ఉన్నాయి. అమ్మో గైస్, ఇక్కడ చిన్న గుడిలాగా ఏదో చేస్తున్నారు చూడండి. ఎక్కడో మనోడు పాము ఉంది ఉంది అంటున్నాడు. అదిగో పాము చూసారా? చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ అది కనిపిస్తుంది కదా పుల్లలాగా. చాలా జాగ్రత్తగా అయితే ఇక్కడ తిరగాలి, లేకపోతే పాములు మీకు వచ్చి కాటేసే ప్రమాదం అయితే ఉన్నది. అది వెళ్ళిపోయింది. గాయస్ వాటర్ ఫాల్కి అయితే వచ్చాం. ఇక్కడ చూడడానికి ఈ రాళ్ళు రప్పలంతా మొత్తం భయంకరంగా ఉంది. కానీ ఇదైతే రాయిలా లేదు, ఇది ఏంటంటే రంగు అనుకుంటా. కాకపోతే గడ్డ కట్టినట్టు రాయిలా ఉంది కాబట్టి రాయిలా కనిపిస్తుంది ఇది. ఓ వాటర్ ఫాల్కి వచ్చేసాం. ఇలా మీరు కూడా ఈ DURGAPADU WATERFALLSకి వచ్చి ఎంజాయ్ చేయాలనుకుంటే ఎంజాయ్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రజెంట్ అయితే వర్షాకాలం కనుక ఎవరూ రావట్లేదు. ఒకవేళ వచ్చినట్టయితే చాలామంది వస్తారు, ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తారు. ప్రజెంట్ ఇప్పుడు తక్కువ మంది ఉన్నారు. ఇప్పుడు బాయ్స్ ఇక్కడ సాహసాలు ఏదో చేయబోతున్నారు. అది మీదకి కనిపిస్తుంది కదా రాయి, ఆ రాయి మీద నుంచి కిందకి వాటర్ ఫ్లో అవుతున్నాయి.
చూడండి.
ఇదిగో వాటర్ ఫాల్ చాలా అంటే చాలా పెద్ద రాయి. వాటర్ ఫాల్ మీద నుండి అలా వాటర్ కారుతుంది. మన వాళ్ళు అక్కడ ఎంజాయ్ చేస్తున్నట్టున్నారు. కాకపోతే ప్రజెంట్ అయితే ఇలా ఉంది. కొంత కాకపోతే వేసవి టైం వచ్చేసరికి మొక్కలన్నీ కొంచెం చనిపోతాయి కనుక మనకి ఈ అడవి అంత పెద్దగా ఉండదు. సో ఇలాగా మీదికి వెళ్ళడాన్ని అనుకుంటా దారి, అక్కడికి వెళ్ళి కూడా ఎంజాయ్ చేద్దాం. ఇలా కూడా మీదికి దారి ఉన్నట్టుంది, ఇలా కూడా వెళ్దాం. ఇక మావాడు ఆల్రెడీ సెల్ఫీలు దిగుతున్నాడు. కానీ ఇక్కడికి ఎక్కాలంటే ఆడవాళ్ళకైతే అందరికీ సాధ్యం అవ్వదండి. ఏదో నేను సాహసం చేయగలను, ఎక్కగలను, కొండలు కూడా ఎక్కగలను అనుకుంటే ఇలా రాళ్ళు రప్పలే ఎక్కొచ్చు. ఏదంటే అదే ఇక్కడ అవ్వదు. మనం ఇక్కడ కూర్చొని ఊగొచ్చు. సబ్స్క్రైబ్ ఫ్రెండ్, సబ్స్క్రైబ్ చేసుకో. మరిన్ని వీడియోస్ నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. లైక్ చేసి షేర్ చేయి. బెల్ ఐకాన్ మాత్రం ఆల్ ఆప్షన్ చేసి ఆల్ ఆప్షన్లో సెలెక్ట్ చేసుకో, లేకపోతే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ నీకు రాదు. ఇక్కడికి ఎక్కాలంటే పెద్ద సాహసం చేసినట్టు ఉంటుంది. ఇప్పుడు ఎన్ని సాహసాలుగా ఎక్కాలో అక్కడికి వెళ్ళాలంటే మా తమ్ముడైతే ఏకంగా బిగా ఎక్కేస్తున్నాడు. అబ్బో ఇదిగో మా తమ్ముడే నాకంటే బెస్ట్. మనం ట్రైనింగ్ అవుతుంటాం చూడు, ఏదైనా చేస్తున్నప్పుడు పోలీసు నక్సలైట్లు వారికి ట్రైనింగ్స్ ఎలా ఉంటాయి ఆ విధంగా చేసేస్తున్నాడు. మనం వాటర్ ఫాల్కి వెళ్ళాలంటే ఆ మాత్రం కొండలు ఎక్కాలి. ఇక్కడ ఎక్కేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఎక్కండి, స్లిప్ అయితే మాత్రం కింద ఇరుకు డస్కులో పడతారు. Be careful.
ఎంత బాగుంది కదా చూడడానికి. కానీ ఈ వాటర్ ఫాల్కి వచ్చి ఎంజాయ్ చేయాలంటే ఇక్కడికి ఎక్కడానికి ఎన్ని కష్టాలు పడాల్సి వచ్చింది. ఇంకా లేడీస్ అయితే కష్టం, బాయ్స్ అయితే ఈజీగా ఎక్కిపోవచ్చేమో, కానీ లేడీస్ మాత్రం కొంచెం జాగ్రత్తగా ఎటు అటు చూసుకుంటూ రావాలి. లేకుంటే అక్కడ జారిపోయి ఆ రాళ్ళ డస్కుల మధ్యన మీరు ఇరికిపోవాల్సి వస్తుంది. ఈ వాటర్ ఫాల్ మీకు ఎలా ఉంది, ఏమనిపించింది కింద ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మనం ఇక్కడికి వచ్చి ఇలా ఎంజాయ్ చేస్తే తీరానికి రాత్రికి ఇంటికి వెళ్ళిపోవాలి కదా. మా తమ్ముడైతే ఏకంగా జంపుల మీద జంపులు చేస్తున్నాడు. ఇంకా పెద్ద వర్షం కానీ పెద్ద వర్షం వచ్చినట్టయితే ఇంకా వాటర్ మొత్తం ఇక్కడ దాకా ఈ రాయి కిందకే వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఇక్కడ మీరు ఇలా నిల్చొని ఫోటో తీసుకున్నా కానీ సెల్ఫీలు తీసుకుంటున్నా కానీ చాలా జాగ్రత్తగా అయితే తీసుకోవాలి. సడన్గా పొరపాటున ఏదైనా వాటర్ కానీ సడన్గా తక్కువని వచ్చిందంటే మీరు కూడా ఏమీ చేయలేరు, ఆ వాటర్ మిమ్మల్ని కొట్టుకుపోద్ది. సో చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తారని కోరుకుంటూ మీ Arya. సో వాటర్ ఫాల్ అనేది మీకు చాలా చూడచక్కగా ఎంజాయ్గా ఉండొచ్చు. అలాగనే మరి ఇక్కడికి వచ్చి మరి లేనిపోని ప్రయోగాలు గట్రా ఇక్కడికి అక్కడికి వెళ్ళడాలు గట్రా చేయకండి. అయ్యా మా తమ్ముడు ఇద్దరు కూడా మా తమ్ములేనండి. ఫోటో తీయమని అని ఫోటో తీయి ఫోటో తీయి బాగుంది బాగుందని ఫోర్స్ చేస్తున్నాడు. పెద్ద రాయి చూడండి ఫొటోస్ కోసం. ఒరే జాగ్రత్తరా, నీ ఫొటోస్ పోజులు కాదు.
ఫ్రెండు వాటర్ ఫాల్కి వచ్చాం. వచ్చి ఎంజాయ్ చేయాలంటే ఈ రూట్ మ్యాప్ ఫాలో అయిపోయి వచ్చి ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయి. సబ్స్క్రైబ్. ఇక్కడ కూర్చొని ఫొటోస్ తీసుకుంటే భలేగా ఉంటుంది. ఇంకా వాటర్ కానీ ఎక్కువగా వర్షం కానీ ఎక్కువ వచ్చినట్టయితే వాటర్ మన ఈ రాయి కాదు, ఈ మ్యాక్సిమం ఈ చెట్టు దాకా వాటర్ రావచ్చు, అలాగంత వచ్చు ఇదిగా చెట్టు వరకు. నీ వీడియోలో చూసినట్టుగా నీకు అంతగా వీడియోలో ఏమనిపించవచ్చు, ఏమి అనిపించకపోవచ్చు, కానీ ఇక్కడికి వస్తే అమ్మ వాటర్ ఫాల్ ఎలా ఉంది, ఎంత అందంగా ఉంది అనేది మీకు తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో వచ్చి ఎంజాయ్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు ఈ రూట్న మేము వాటర్ ఫాల్ మీదకి మేము వెళ్ళబోతాను. ఈ రూట్ కూడా ఎలా ఉందని మీకు చూపిస్తాను, చూసుకోవచ్చు. ఎప్పుడైనా మీరు ఇక్కడికి వచ్చినాక ఈ దారిన మీరు మీదకి వెళ్ళొచ్చు. లేదు అనుకుంటే ఇందాక చూపించాను కదా ఎంట్రీ, వాటర్ ఫాల్ ఎంట్రీకి వచ్చేటప్పుడు మీద రోడ్డు, ఆ రోడ్డు గుండా అయినా వెళ్ళొచ్చు. కానీ అక్కడికి ఇక్కడికి తిరగడానికి ఎంత తిరుగుతామని మేము ఈ దారి గుండా మేము మీదకి వెళ్తున్నాం. అలా అయితే పీకుతాయి వాటర్ ఫాల్ కోసం మీదకెళ్ళే మా కష్టాలు తప్పదు మరి. మీదకి వెళ్ళాలంటే మరి కొండ ఎక్కాలి రోయ్. కొండ ఎలా ఉంది చూడండి దారి. ఫ్రెండ్స్, ఫ్యామిలీ అయితే ముసలి వాళ్ళు అయితే రాకండి. వచ్చిన కొండ రోడ్డు గుండా ఇలా కనుకో ఇలా మీదకి ఈ దారి గుండా మీదకి వెళ్తున్నా అంటే ఇలా నడుచుకుంటూ వెళ్ళాలి. రండిరా కొండ ఎక్కండి రో. అమ్మా లొకేషన్ మాత్రం అదిరిపోలే. కానీ ఒక ఇది అది కింద వాటర్ ఫ్లో అవ్వడం, అలా మీదకి వచ్చి ఇలా వస్తే మళ్ళీ ఇంకా ఆ మీదన ఒక రాయి ఉంది, అక్కడి నుంచి మళ్ళీ వాటర్ ఫ్లో అయిన తర్వాత కిందకి ఇలా వస్తాయి. అంటే మొత్తం ఈ వాటర్ ఫాల్ మొత్తం అదిగో అక్కడ కిందకి ఫ్లో అయిపోయింది చూడండి. వాటర్ ఫాల్ మొత్తం ఇది మెట్టు రూపంలో ఉన్నదన్నమాట.
ఇప్పుడు మేము ఆ మీదకే వెళ్ళబోతున్నాం. ఇంకా ఇక్కడ దాకా అయితే వచ్చాం, ఇంకా మీదకి వెళ్ళాలి. ఫస్ట్ ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి అలా ఫ్లో అవుతూ ఆ కింద దాకా ఉన్నాయి. మనం ఇంకా ఈ మీదకి వెళ్ళాలి. మీదకైతే వచ్చాం, కానీ ఎంతో కష్టపడితే కానీ మీ దాకా రాలేదు. ఇదిగో మీదకి వచ్చినాక లొకేషన్ ఎలా ఉంది, బ్యూటిఫుల్ లొకేషన్. ఇక్కడ చిన్న డ్యామ్ అలా చూపిస్తాను. స్నానం చేస్తామంటే ఇక్కడికి వచ్చి స్నానం చేసుకోవచ్చు. చిన్న డ్యామ్ లాగా కట్టారు. అలా ఇంకా వాటర్ ఫ్లో అవుతున్న దగ్గర వస్తే మాత్రం చాలా అంటే చాలా భయంకరంగా ఉంటుంది.
ఎలాగంటే చూడకండి, చాలా
ఇక్కడికి వచ్చి మీరు లేనిపోని ప్రయోగాలు చేస్తూ కిందకి ఇలా తొంగి చూడడం కానీ ఏదో వంట ప్రయోగాలు చేయకండి. చూసారు, స్టార్టింగ్ ఇక్కడ నుంచి మొదలయ్యి ఇక్కడ నుంచి ఇలా ఇక్కడ నుంచి ఇక్కడ వాటర్ ఫ్లో అవుతూ ఇక్కడ నుండి మళ్ళీ అక్కడ ఫ్లో అవుతూ అక్కడ నుండి అలా కిందకి, అంటే మెట్టు రూపంలో ఉన్నది ఈ రాయి మొత్తం. కానీ చూడడానికి మాత్రం చాలా అందంగా ఉంది. ఇక్కడ ఆడేసుకుందామే.
జాగ్రత్త.
గైస్, ఇక్కడ మీదకి వచ్చి ఏదైనా తినాలన్నా అంటే ఏదైనా పార్సల్ తెచ్చుకొని ఇక్కడ తినాలనుకుంటే తినొచ్చు, లేదంటే లేదు, తినలేక వదిలేశారు. మనం ఆ రూట్న వెళ్ళాలి. ఆ రూట్న వెళ్తే అక్కడ వాటర్ ఫ్లో అవుతున్న దగ్గర మనం వెళ్ళగలం అన్నమాట. వెళ్దాం, ధైర్యం సాహసం చేయాలి. దిగేటప్పుడు మాత్రం స్లోగా మెల్లిగా దిగండి, లేకపోతే జారి పడిపోతే ఆ కిందకి పడిపోయే అవకాశాలు ఉన్నాయి.
నా తలకాయ మెడకాయ కూడా ఇరిగిపోద్దా.
ఇక్కడ నుండి దిగేటప్పుడు మాత్రం చాలా చాలా అంటే చాలా జాగ్రత్తగా దిగాలి. లేకపోతే గారి మెడక ఇరిగిపోయి ఆ కింద వరకు వెళ్ళాల్సి వస్తుంది. కిందకైతే దిగాము, చూడొచ్చు. ఈ లోపలికి చూస్తే ఇది గుహలా ఉంది. ఇది చూస్తే వాటర్ ఫాల్, వాటర్ పైనుంచి ఫ్లో అవుతున్నాయి. ఎంత అందంగా ఉంది కదా. ఎంత సరదా ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళడం అంతే జాగ్రత్తగా మనం వెళ్ళాలి. లేకుంటే ఇక్కడ క్రాక్ ఉన్నది, క్రాక్ మరుతుంటే చాలా జారుతుంది. కానీ అక్కడ వెళ్ళేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళండి, లేకుంటే జారి ఆ కిందకి పడ్డారంటే డైరెక్ట్గా కిందకి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. మరి ఇక్కడెక్కడ ఆగడాలు అయితే ఉండవు, జాగ్రత్త.
ఇక్కడ నడిచేటప్పుడు జాగ్రత్త ఫ్రెండ్స్. మీరు కూడా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ ఇక్కడికి వచ్చి ఇలా ఎంజాయ్ చేయాలనుకుంటే ఇక్కడ బాగానే ఎంజాయ్ చేయడానికి బాగానే ఉంటుంది కనుక మనం ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ దిగేటప్పుడే కొంచెం ప్రాబ్లం, అంతే మించి ఇక్కడ ఏం ప్రాబ్లం ఏది ఉండదు, ఫుల్గా ఎంజాయ్ చేయవచ్చు.
స్నానం చెయ్యండి, తెల్లగా ఉండండి.
తెల్లగున్నానా కర్రీగున్నానా?
వాటర్ అయితే చాలా స్పీడ్గా ఫ్లో అవుతుంది.
స్పీడ్గా
అక్కడ ఎక్కువసేపు నిల్చోలేకపోతున్నాం, గట్టి బారుతుంది మరి.
జాగ్రత్త, వణుకుతుంది. ఇంకా వర్షం పడినప్పుడు వస్తే ఇంకా మరీ గట్టి ఫ్లో మీద పడుతుంటుంది వాటర్. ఇప్పుడు అంత వాన లేదు కానీ పర్లేదు. మీకోసం నల్లగున్న శరీరం తెల్లగా వస్తుంది.
చూసారుగా ఫ్రెండ్స్, ఈ వాటర్ ఫాల్ DURGAPADU WATERFALL ఎలా అనిపించిందో ఏమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇక్కడికి వచ్చినాక ఖచ్చితంగా ఇక్కడ మాత్రం ధైర్యం చేసి చాలా జాగ్రత్తగా దిగండి, లేకపోతే కింద జారిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడికి వచ్చి ఇలా ఎంజాయ్ చేయండి. కింద మాత్రం ఇలా సరిగా వాటర్ ఫ్లో అవ్వట్లేదు. ఇక్కడ నుండి ఇంకా చాలా వాటర్ ఫాస్ట్గా కిందకి ఫ్లో అయితే ఆ కింద పెద్ద రాయి ఉంది కదా, ఆ కిందకి మరీ ఎక్కువ వాటర్ ఫ్లో అవుతాయి. మనము అక్కడ కూడా ఇలాగ ఆడుకోవచ్చు. సో మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్. ఫ్రెండ్స్, ఈ DURGAPADU WATERFALLకి వచ్చి చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం మేమైతే. మీరు కూడా ఇలాగే వచ్చి ఫుల్గా ఎంజాయ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుచున్నాను. అండ్ ఫైనల్ ఏంటంటే ఈ వాటర్ ఫాల్ మీకు ఎలా అనిపించింది, ఏమనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.
Subscribe, like, share my friends.
Subscribe, like, share, comment చేయడం మాత్రం మర్చిపోవద్దు.
Like, share, comment.
Bye guys, bye bye.
Bye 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 bye. మరిన్ని వీడియో కోసం.
మా ఛానల్ ఫాలో అవుతూ ఉన్నాను.